సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
సీఎం రేవంత్ రెడ్డి గారి పాలన బాగానే ఉంది సార్ ప్రజెంట్గా అయితే.
హ్మ్.
నిరుద్యోగులు కదా యువరాజు పథకం పెట్టాడు కదా, గత పాలన కంటే ఈ పాలన కొంచెం బెస్ట్ అనిపిస్తుంది నాకు.
హ్మ్.
సకాలంలో సన్న బియ్యం రైస్ వస్తున్నాయి.
హ్మ్. ఏ విధంగా? హ్మ్.
ఒకప్పుడు దొడ్డు బియ్యం అంటే మనకి కేసరి పాలన దొడ్డు బియ్యం వచ్చేది, ఇప్పుడు మనకి సన్న బియ్యం వస్తున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీ తింటాం, హ్యాపీగా ఉంటున్నాం.
హ్మ్.
సో హ్యాపీ రేవంత్ రెడ్డి పాలన బాగానే ఉంది. ఓకే.
హ్మ్. ఈ ఆరు గ్యారెంటీలు కానీ సంక్షేమ పథకాలు కానీ గ్రామాలలో ఏ విధంగా లబ్ధి జా- లబ్ధి చేకూరుతుందంటారు?
మహిళలకు ఉచిత పథకం ఫ్రీగా ఉంది, బస్సు వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. గ్యాస్ పథకం ఫ్రీగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు లబ్ధిదారులకి అది ఇందిరమ్మ ఇల్లు చాలా వరకు అయితే హ్యాపీగా ఉంది సార్. ఈ పథకాల వల్ల కొంచెం జనాలు కొంచెం హ్యాపీనెస్ బాగానే ఉంది, హ్యాపీగా ఉంది.
అంతే హ్యాపీ. మరి గతంలో కేసీఆర్ గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
గతంలో కేసీఆర్ పరిపాలన నిరుద్యోగులకు యువత మా బాగా దెబ్బతీ సార్. అసలు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఉండడం వల్ల చాలామంది అవతవకలయ్యారు. కావాలని ఎగ్జామ్లకి కేసీఆర్ దించారు. కావాలని ఎగ్జామ్లు దించిన కారణం ఏంటంటే ఓన్లీ యువత, యువతకి వాళ్ళు ఉపాధి కల్పించడం పెద్ద మైనస్ ఫ్యాక్ట్. ఎంతసేపు ఆయన రైతు సంక్షేమం చూసాడే తప్ప రైతు సంక్షేమం చూసాడే తప్ప మిగతా వాళ్ళు మిగతా పరిపాలన పట్టించుకోలేదు కేసీఆర్. అందువల్ల కేసీఆర్ దిగడం మెయిన్ కారణం నోటిఫికేషన్ లేకపోవడం, టైం టు టైం నోటిఫికేషన్ లేకపోవడం, నిరుద్యోగతను బాగా తక్కువ పెట్టేసిండు. ఆ అహంకారంతోనే కేసీఆర్ దిగిపోయింది యాక్చువల్ చెప్పాలంటే.